అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో పువ్వులు చూసారా ఎన్ని శంకు పువ్వులు పూసాయో, వైట్ అండ్ వైలెట్, అలానే మందారాలు కూడా చాలా బాగా పూస్తున్నాయి. నేను చేసుకున్న పనులు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం కంపోస్ట్ అనేసి అండి, ఎప్పుడన్నా మనం కూరగాయలు కట్ చేసినవి ఉంటాయి కదా, టమాటా కానీ పచ్చిమిర్చి, అలా సీడ్స్ అనేసి నేను దీంట్లో డోర్ పక్కలే ఒకటి చిన్న దీంట్లో హ్యాంగింగ్ పాట్లో పెట్టేశాను. అయితే దాంట్లో మనకు టమాటా నార వచ్చిందండి. అయితే నిన్న మొన్న వర్షాలు పడ్డాయి, అవి 3 తీసేసి ఒక 3 వచ్చాయి. ఎందుకు వేస్ట్గా మళ్ళీ మన గార్డెన్లో రావాలి కదా అనేసి ఇక్కడ నేను నాటాను. ఈ విధంగా వర్షాలు పడ్డాక మనం కొన్ని విత్తనాలు, కొన్ని మొలకలు ఇలా పెట్టడం జరిగింది. అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా 3 టమాటా మొక్కలు వచ్చాయండి, అలా పెట్టేశాను. చూసారా, మనకు కూడా ఎక్కడ బయట కొనకుండా మన ఇంట్లోనే మనం విత్తనాలు సేకరించుకుంటున్నాం. ప్రతిసారి మాత్రం మనం ఎవరమైనా సరే అండి, కంపోస్ట్లో మన ఇంట్లోనే మనం కంపోస్ట్ ప్రిపేర్ చేసుకుంటే మనం బయట కొనే పరిస్థితి మాత్రం ఉండదు. వాటికి మనం ఎరువు తయారు చేసుకోవచ్చు. అలానే మనకు మొక్కలు కూడా కంపల్సరీ వస్తాయి. ఎందుకంటే మనం కూరగాయలు కట్ చేసినాక వాటి అడుగులో కంపల్సరీ ఉంటాయి కాబట్టి అవి ఇలా ఎవ్రీ టైం నేనైతే ఇలానే వేసుకుంటున్నాను. వర్షం పడ్డందుకు ఒకసారి మీకు మొక్కలు చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చినా మాకైతే ఈసారి పువ్వులకైతే కొదవలేదండి. డిసెంబర్ పువ్వులు, కాశీరత్నం, కొంచెం కాశీరత్నం ఎండకు తొందరగా వడలిపోతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా పెట్టుకున్నాను. అలానే ఇది మా చింత చెట్టు అండి, సీడ్స్తో వచ్చింది. కొన్ని మీకు చూపిస్తున్నాను. అలానే మందారం చూడండి, ముద్ద మందారం. ఈ మధ్యలో మిల్లీ బగ్స్ అయితే లేదబ్బా, కొంచెం కేర్ఫుల్గా ఉన్నందుకు అది ఇంకా విప్పలేదు. వర్షం పడ్డది, విప్పుతుంది చాలా. ఈసారి వర్షాకాలంలో కాకుండా ఎండాకాలంలో మాత్రం డిసెంబర్ పూలు చాలా బాగా పూసాయి. ఎన్ని పువ్వులు వచ్చాయి ఎండాకాలంలో కూడా మనకు ఇంట్లో. అందుకే దేవుడి కోసమైనా పూల మొక్కలు పెట్టుకుంటే మనం బయట కొనే పరిస్థితి లేకుండా ఉంటుంది. ఎప్పుడో మన ఫంక్షన్స్కి తీసుకుంటాం, తప్పదు.
ఇవన్నీ గోంగూర అండి, పుండికూర కూడా అంటాము మా తెలంగాణలో అయితే, కొంతమంది గోంగూర అని తెలుసు. ఇవన్నీ ఇంట్లో సీడ్స్ తోటే వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఇంత ఫ్రెష్గా మనకి ఎక్కడ దొరుకుతుందండి. అట్లీస్ట్ ఆకుకూరలైనా మనం ఇంట్లోనైనా పండించుకుంటే బెస్ట్ అనేసి నా అభిప్రాయం. అలానే వర్షాల కోసం ఒకసారి మీకు అన్ని మొక్కలు చూపిస్తున్నాను. కొన్ని సీడ్స్ కూడా వేయడం జరిగింది, ఎందుకంటే ఇప్పుడు వేస్తేనే కొన్ని మళ్ళీ మనకు సీజన్ బట్టి వస్తాయనేసి కొన్ని ఆకుకూరలు, పాలకూర వేసాను, అలానే కొత్తిమీర వేసాను. దానిమ్మ అండి, ఇది ఎక్కడో కాదు, మన టెర్రస్ పైనే సింటెక్స్లో, పాత సింటెక్స్ మేము దాదాపు ఒక 15 ఇయర్స్ అయింది ఇల్లు కట్టేసి. పాత సింటెక్స్ కొంచెం పైన టాప్ తీసేసి దీన్ని వేస్ట్ ఎందుకు అనేసి నేను ఈ విధంగా చేసుకున్నాను. దాంట్లో మొత్తం కంపోస్టు, మట్టి శాతం చాలా తక్కువ, ఆల్రెడీ మీకు చాలా వీడియోస్ చెప్పాను. వాటిలో దానిమ్మలు చూసారా ముచ్చటగా ఎన్ని బాగా వచ్చాయంటే దాదాపు ఒక 10 ఉన్నాయండి. మొన్న మేము 2 తీసుకున్నాము, మిగతాయి కూడా ఇలా ఉన్నాయని మీకు చూపిస్తున్నాను.
చాలా రెడ్గా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. దానిమ్మ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇన్ని కాయలు చూస్తుంటే. మన ఇంట్లో కూడా ఒక్క పండు తిన్నా వాటి యొక్క టేస్టే వేరబ్బా ఎంతైనా. పచ్చిమిర్చి మొక్కలండి, ఇది బాల్కనీలో అయింది. ఇక్కడ మన సీడ్స్ పడి ఉంటాయి కదా, ఇది షో ప్లాంట్లో వస్తే తీసుకొచ్చాను. తీసుకొచ్చి పైన మేడ పైన పెడుతున్నాను. ఎందుకంటే కూరగాయల మొక్కలకు ఎప్పటికైనా కంపల్సరీ ఎండ కొట్టాల్సిందే. దానికి పువ్వు కూడా వచ్చింది చూడండి, అంత పెద్ద అయినా తీసుకొచ్చి పెట్టాను. దాంట్లో కూడా 3 మొక్కలు వచ్చాయి, పెట్టాను. మనకు ఆల్రెడీ ఇవన్నీ కంపోస్ట్లో పాత ఉంటే తీసేస్తున్నాను. పచ్చిమిర్చిలు అయిపోయాయి, తీసి వాటిని గ్రో బ్యాగ్లో పడేస్తున్నాను. ఇవన్నీ మన ఇంట్లో విత్తనాలు సేకరించుకున్నవే. ఇలా అండి, నేను కొన్ని వర్షాలు పడ్డందుకు కొన్ని మొక్కలు, కొన్ని విత్తనాలు ఇలా పెట్టడం జరిగింది. అవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. కొన్ని ధనియాలండి, ఇవి ఎప్పుడో పెట్టాను, ఆన్లైన్లో వచ్చినట్టున్నాయి. అవి మొన్న చూస్తే కనిపించాయి. దీంట్లో పాలకూర దాంట్లోనే కొన్ని ధనియాలు అక్కడక్కడ వేశాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఏం వేయలేదు ధనియాలు, అలా అవి వచ్చాయి. వైట్ అండ్ వైలెట్ శంకు పూలు కూడా సింటెక్స్లోనే తీగబడి వచ్చినాయండి, చాలా బాగా వచ్చాయి. అలానే దొండకాయలు కూడా ఈసారి మనకు చాలా బాగా వచ్చాయి. ఇవి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్. Thank you.